స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. సింహము నోటి నుండి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము తిమోతికి వ్రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయము 17వ వచనము. ప్రభువు నా పక్క నిలిచి నన్ను బలపరచెను గనుక నేను సింహము నోటి నుండి తప్పింపబడితిని. స్నేహితులారా, జీవితంలో చాలా ప్రమాదకరమైన పరిస్థితుల మధ్య ఉండినప్పుడు, ఎటు తోచని పరిస్థితుల మధ్య ఉండినప్పుడు, కష్టాలలో కన్నీళ్లలో మునిగిపోయినప్పుడు మనల్ని బాధ పెట్టేటటువంటి వారు, మనలను గాయపరిచేటటువంటి వారు, మన కీడు కోరి నష్టమును కష్టమును మనల్ని కలగజేసేటటువంటి వారు చాలా బలమైనటువంటి వారుగా, చాలా శక్తి సామర్థ్యములు కలిగినటువంటి వారుగా ఉండినప్పుడు, అయ్యో ఇంత బలవంతుడితో, ఇంత అధికారము శక్తి సామర్థ్యము కలిగిన వాడితో నేను పోరాడాల్సి వస్తూ ఉన్నది, ఇలాంటి బలమైనటువంటి క్రూరమైనటువంటి వ్యక్తులను నేను గెలవగలనా? వీరి యొక్క శత్రుత్వం నుండి, పగ నుండి, లేక వీరు చేయనై ఉన్నటువంటి అన్యాయము శిక్ష నుండి తప్పించుకొనగలనా అనే భయము, బాధ మనలను వెంటాడుతూ ఉండవచ్చు. మనుషులనే కాదండి, కొన్నిసార్లు ఘోర ప్రమాదంలో మనం ఉండవచ్చు, ఘోరమైన వ్యాధి మధ్యలో మనం ఉండవచ్చు, ఘోరమైన ఆర్థిక ఇబ్బందుల మధ్య మనం ఉండవచ్చును.
ఘోరమైన మానసిక ఇబ్బందుల మధ్య, కుటుంబ సమస్యల మధ్య మనం ఉండవచ్చును. ఇలాంటి పరిస్థితులన్నీ మన శక్తికి సామర్థ్యమునకు మించినటువంటివిగా మనం తలపోస్తూ ఉండవచ్చు. అపోస్తుడైన పౌలు గారు కూడా వారి సేవా పరిచర్యలో ముందుకు సాగుతూ ఉన్నటువంటి వేళ మీరు చూడండి, పౌలు లాంటి ఉన్నతమైన సేవకుణ్ణి అంతకు ముందు కానీ వారి తర్వాత కానీ చరిత్రలో మనము గమనించలేమేమో. వారెంతగా పరిచర్యను బలంగా జరిగించినారో దానికంటే ఎక్కువగా ఘోరమైన కష్టతరమైన పరిస్థితులను, ప్రమాదములను తాను ఎదుర్కోవాల్సి వచ్చింది. వారి దృష్టిలో సువార్త పరిచర్య శ్రేష్టమైనదిగా, దేవుని వలన వారికి అప్పగింపబడినటువంటి బాధ్యతగా తోచిన పరిస్థితుల మధ్య సువార్త అంటే గిట్టనటువంటి యూదులకి, రోమా ప్రభుత్వానికి అది ఒక నేరంగా తోచింది. కనుక నీరో లాంటి క్రూరమైన, నీరో లాంటి బలమైన పాలకునితో తాను తలపడాల్సి వచ్చిందండి. నీరో గారికి కూడా తాను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినటువంటి దినాలు ఉండినవి. ఆయన క్రైస్తవ్యాన్ని మొదట చాలా కఠినంగా వ్యతిరేకించినటువంటి వాడు. పౌలు లాంటి వ్యక్తులను చెరసాలలో వేసినటువంటి వాడు. పౌలు ఇటు ప్రభుత్వము చేత హింసింపబడుతున్నటువంటి వేళ ఆ ప్రభుత్వం చాలా బలమైనది కనుక, చెరసాలలో వేసింది కనుక ఆ ప్రభుత్వాన్ని ఆయన సింహము నోరు అని సంబోధిస్తూ ఉన్నాడు. అది చాలా సులువైనటువంటి విషయం కాదు. రోమా ప్రభుత్వము, వారి కఠినమైన నియమ నిబంధనలు, చెరసాల జీవితము, వారి నుండి తాను పొందినటువంటి దాడులు, గాయములు, చెరసాల, వీటన్నిటినీ సింహంతో పోలుస్తూ ఉన్నాడు. అదే రీతిగా యూదులు కూడా ఆయనను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టినటువంటి వారుగా ఉండినారు. అంతే మాత్రమే కాదు, ఆయన ఏ వ్యక్తులను నమ్మి, ఏ వ్యక్తులు తన వారని దగ్గరకు తీసుకొని ఈ సేవా పరిచర్యలో వారికి అవకాశం కల్పించి ప్రోత్సహించినటువంటి వాడిగా ఉండినాడో వారిలో కూడా కొంతమంది పౌలు గారిని మోసము చేసినటువంటి వారుగా ఉన్నారు. ఈ లేఖనంలో అలెగ్జాంద్రు అనే వ్యక్తి పేరు ప్రస్తావిస్తూ ఉన్నాడు. అతడు నాకు చాలా కీడు చేసినాడని తెలియజేస్తూ ఉన్నాడు. ఈ రీతిగా యూదులు, రోమా ప్రభుత్వము, తాను నమ్మినటువంటి వ్యక్తులు మోసం చేయడము, ఇలాంటి అనుభవాలన్నిటినీ సింహము నోరు అది ఎక్కడో నేను మరణించేవాడిని, ఎక్కడనో నా ప్రయాణం ఆగిపోయేది, ఎక్కడనో వీరందరూ వ్యతిరేకంగా ఉండడం వలన సువార్త ఆగిపోయేది. కానీ దేవుడు ఈ శ్రమలో, దేవుడు నా శత్రువుల మధ్య, దేవుడు నా చెరసాలలో, దేవుడు నేను పొందిన ప్రతి ఆటంకము ప్రమాదములలో నా పక్కన ఉన్నాడు కాబట్టి నేను తప్పింపబడినాను అనే సత్యాన్ని వారు గుర్తు చేస్తూ ఉన్నారు. ఈరోజు నీ ప్రమాదంలో, నీ శత్రువుల మధ్య, నీ అనారోగ్యంలో, నీ ఒంటరితనంలో, నీ మోసపోయిన అనుభవంలో, నీ కన్నీళ్లలో, నీ శ్రమలలో, నీకు గిట్టనటువంటి ప్రజల మధ్య, నీ వ్యతిరేకతలలో ప్రభువు నీ పక్కన ఉన్నటువంటి ప్రభువు, నిన్ను బలపరుస్తూ ఉన్నటువంటి ప్రభువు, పౌలును తప్పించిన రీతిగా నిన్ను తప్పించేటటువంటి ప్రభువు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. నిజమే, ప్రతిదినము ఎన్నో ప్రమాదకరమైన పరిస్థితుల మధ్య, విషయముల మధ్య, ఆటుపోట్ల మధ్య మా జీవితము ముందుకు సాగుతుండగా ఆధారము మీరేనని, దిక్కు మీరేనని, ధైర్యము మీరేనని మీ వైపు తేరి చూస్తూ ప్రార్థిస్తూ ఉన్నామయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డలు ఎంత ఘోర ప్రమాదముల మధ్య ఉండినా మీ బలమైన హస్తములను వారి వైపు చాచి పౌలును ఎలాంటి పరిస్థితులలో నుండి మీరు విమోచించినారో నీ ప్రియబిడ్డలను విమోచించి వారి ప్రార్థనలను ఆలకించి కొదువలను, సమస్యలను దూరపరిచి ఈ దినపు దీవెనలతో వారిని దర్శించండి. అనారోగ్యము, ఆయాసము, కష్టము, దుఃఖము, నిరుద్యోగము, కలత, వేదన ఉన్న బిడ్డలను కనికరించి విమోచించండి. ఈ దినము ఆయా ప్రయాణాలలో ఉన్న బిడ్డలతో మీరు ఉండండి. వెడ్డింగ్ యానివర్సరీస్ కానివ్వండి, బర్త్డేస్ కానివ్వండి, జరిగించుకొనుచున్న బిడ్డలకు ప్రభువా మీ హస్తములను చాచి దీవెనలతో నింపుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.